కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే. ఆపరేషన్ సింధూర్లో భారత్ ఎన్ని యుద్ధ విమానాలను కోల్పోయింది? Question number one. Operation సింధూర్లో పాకిస్తాన్ ఎన్ని భారత యుద్ధ విమానాలను కూల్చేసింది? Question number two. Operation సింధూర్లో భారత్ ఎన్ని యుద్ధ విమానాలను కోల్పోయింది అనేటటువంటి అంశాన్ని ఎందుకు ఇప్పటి వరకు రహస్యంగానే భారతదేశం ఉంచింది? Question number three. ఇవి సాధారణమైన క్వశ్చన్లు కావు, సింపుల్గా తేల్చేయగలిగేటటువంటి క్వశ్చన్లు కానే కావు. కానీ దీని వెనక పెద్ద రాజకీయం ఉంది, దీని వెనక రాజకీయ లబ్ధి పొందాలనేటటువంటి ఆలోచన ఉంది, దీని వెనక రచ్చ రభస అయితే చెప్పక్కర్లేదు. అసలు ఏంటి కథ? ఈ యుద్ధ విమానాల కథ ఏంటి? అవి కోల్పోవటం కథ ఏంటి? పాకిస్తాన్ కూల్చేసేటటువంటి కథ ఏంటి అనేది తెలుసుకోవాలనే ఆసక్తి అందరిలోనూ ఉంది. సో ఆ ఆసక్తిని గమనించే నేను ఈ వీడియో చేసేటటువంటి ప్రయత్నం. నేను చదివిన, నేను చూసిన, నేను తెలుసుకున్నటువంటి అంశాలను, ఈ ఆపరేషన్ సింధూర్ వెనక జరిగినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్లను టచ్ చేసేటటువంటి ప్రయత్నం ఈ వీడియో ద్వారా చేస్తాను. ఈ కథ పూర్తిగా అర్థం కావాలంటే మనకి ఆపరేషన్ సింధూర్ కథ తెలియాలి. ఫస్ట్ ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనే ప్రశ్న వస్తే కాంగ్రెస్ పార్టీ ఆరోపణల దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే, నిన్నగాక మొన్న త్రివిధ దళాధిపతి అనిల్ చౌహాన్ చేసినటువంటి కామెంట్లు, ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్లతోటి దాదాపుగా ముగించేయచ్చు అనమాట. కాంగ్రెస్ పార్టీ ఆరోపణల దగ్గర నుంచి మొదలుపెట్టి అనిల్ చౌహాన్ స్టేట్మెంట్ వరకు చూసినట్లయితే ఈ కథ సాగినటువంటి తీరు చాలా రసవత్తరంగా ఉంది. సో ఆ రసవత్తరమైనటువంటి అంశాలు ఒక్కొక్కటి నేను స్పృశించే ప్రయత్నం చేస్తాను. అందులో మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సింది ఆపరేషన్ సింధూర్ విజయం తర్వాత కాంగ్రెస్ పార్టీ లేవనెత్తినటువంటి ప్రశ్న. ఒక పక్క పాకిస్తాన్ విజయయాత్రలు చేస్తోంది, షాహిద్ అఫ్రీది వంటి వాళ్ళు, ఆ దేశంలో ఉన్నటువంటి ప్రముఖులు, క్రికెటర్లు, విజ్ఞానవేత్తలు, యాక్టర్స్ అందరూ రోడ్ల మీదకొచ్చి పొలోమంటూ ర్యాలీలు చేస్తూ ఇంకేముంది, మేం గెలిచాం, మేం గెలిచాం, మేం గెలిచాం, మేం గెలిచాం అంటూ మీసాలు మెలేస్తున్నారు, తొడలు కొడుతున్నారు. అసలు మా దెబ్బేంటో చూశారు కదా అని చెప్పేసి ప్రపంచానికే మేం గెలిచామని కాలు రగరేసుకుని చూపించే ప్రయత్నం చేస్తుంటే మనం మాత్రం ఎందుకు ఆ స్థాయిలో ప్రతిస్పందన ఇవ్వటం లేదని చెప్పేసి ఒక ప్రశ్న లేవనెత్తాం. దానికి కంటిన్యూషన్గా పాకిస్తాన్ ఆర్మీ కానీ పాకిస్తాన్ ప్రధానమంత్రి కానీ చేసినటువంటి ఒక ప్రకటన తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ ఇదే మా ప్రశ్న, దీనికి సమాధానం చెప్పండి, మా సందేహం కూడా ఇదే, దీనికి సమాధానం చెప్పండి అని చెప్పేసి పెద్ద ఎత్తున ఒక ప్రశ్నని భారత సైన్యం ముందు, భారత ప్రభుత్వం ముందుంచే ప్రయత్నం చేసింది. అదే రఫేల్ యుద్ధ విమానాలు కోల్పోవటం. పాకిస్తాన్ చేసిన ప్రకటన ఏంటి? ఒకటి కాదు, రెండు కాదు, ఐదు యుద్ధ విమానాలను కూల్చేశాం, భారత రాడార్ వ్యవస్థను పూర్తిగా ధ్వంసం చేశాం, భారత్ని అజ్జేశాం ఇజ్జేశాం అని చెప్పేసి గప్పాలు కొట్టింది, వేరంగా వాడింది. ఇది చూసి అందరికీ ఒక అనుమానం మొదలైంది. వాళ్ళు ఏ రకంగా ధాటిగా సూటిగా స్టేట్మెంట్లు ఇస్తున్నారో ఆ స్థాయిలో భారత్ అలాంటి స్టేట్మెంట్లు ఏవి ఇవ్వట్లేదు. అక్కడే అనుమానం కూడా వస్తుంది, ఎందుకు ఇవ్వట్లేదు? అరే సీజ్ ఫైర్ కోసం, కాల్పుల విరమణ కోసం చచ్చి చెడి అమెరికా కాళ్ళు పట్టుకుంటే ట్రంప్ వంటి వాళ్ళ రంగంలోకి దిగో, లేదంటే సర్ది చెప్పో, మరోటి చేసో మరోటి చేసో మొత్తానికి అణుయుద్ధం వరకు వెళ్లేదాన్ని ఆపాను ఆపానని చెప్పేసి కాలు రగలేసుకొని చెప్పుకునేలాగా పరిస్థితి మారిపోయింది. సరే, యుద్ధం అనేది అనివార్యమైనటువంటి నేపథ్యంలో భారత్ ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. కానీ పాకిస్తాన్ దానికి సిద్ధంగా లేదు కాబట్టి, పాకిస్తాన్ పూర్తి పని అయిపోయింది కాబట్టి వాళ్ళు కాళ్ళు పట్టుకొని ఫైనల్గా యుద్ధాన్ని ఆపుకున్నారు. ఆపిన మరుక్షణమే చూసావా మా దెబ్బ ఎలా ఉంటుందో చూడు, మేమే గెలిచామని చెప్పేసి మీసాలు మెలేసి తొడలు కొడుతున్నటువంటి నేపథ్యంలో ఎవరికి అర్థం కాదు. పులి మీద పుట్టర్లాగా మేము ఐదు విమానాలను కూల్చేసామని చెప్పేసి చెప్తున్నటువంటి తరుణంలో నిజమా అని ఒక సందేహం అయితే వచ్చింది. అయితే అది ఎంతవరకు వాస్తవం అనేది ఒక్కసారి మనం చూసినట్లయితే కేవలం కొద్ది మొత్తంలో మాత్రమే దాంట్లో నిజాలున్నాయి. ఎందుకంటే భారత్ ఉపయోగించింది పాతకాలం నాటి మిగ్ విమానాలను కాదు, మరోటో మరోటో చైనా ప్రోడక్ట్లు కానే కాదు. ప్రపంచంలోనే అత్యుత్తమ స్థాయి కలిగినటువంటి, అత్యుత్తమ స్టాండర్డ్స్ కలిగినటువంటి రఫేల్ జెట్లు. దీన్ని కూల్చేయగల సత్తా పాకిస్తాన్కి లేదు, రాసి పెట్టుకోవచ్చు. Point number one. మరి అయినా సరే ఎందుకు పాకిస్తాన్ మేము ఐదు కూల్చాం, పది కూల్చాం, అది చేసాం ఇది చేసాం అని చెప్పుకుంటోంది అంటే భారత్ వేసినటువంటి ట్రాప్ను అర్థం చేసుకోవడంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. ఎస్, సింపుల్గా చెప్పాలంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి అన్ని ఎయిర్ బేస్ని, అన్ని రాడార్ సిస్టమ్స్ని, ముఖ్యంగా వాయు రక్షణ వ్యవస్థ పూర్తిగా ధ్వంసం చేసేసింది భారత్. ఎలాగో తెలుసా? జస్ట్ చిన్న టెక్నిక్ ఉపయోగించి. భారత్లో ఆపరేషన్ సింధూర్ మొదలైనటువంటి రెండో రోజు మూడో రోజు యుద్ధ విమానాలు గాల్లోకి లేచి సరాసరి సూటిగా ఎల్ఓసి దాటి పాకిస్తాన్లోకి ప్రవేశించాయి. పాకిస్తాన్ కూడా ఇంకేముంది, దొరికాయి, అప్పణంగా దొరికేశాయని చెప్పేసి వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని యాక్టివ్ చేసి రాడార్ సిస్టమ్ని ఒక్కసారిగా ఆన్ చేసి ఆ విమానాల మొత్తాన్ని కూల్చేశాయి. ఇక్కడ అసలు విషయం ఏంటంటే భారత్ పంపించింది అసలైనటువంటి విమానాలను కాదు. భారత్ దగ్గర వాళ్ళ కన్ను గప్పటానికి ఉపయోగించినటువంటి ఒక చిన్న టెక్నిక్ ఏంటయ్యా అంటే డమ్మీ ప్లేన్స్. అంటే పాడుబడిపోయిన పాత విమానాలు, లేదంటే యుద్ధ విమానాలను పోలినటువంటి డ్రోన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పంపించడం జరిగింది. మీకు డ్రోన్ ఎగిరినా కానీ, లేదంటే పాతకాలం నాటి విమానం ఎగిరినా కానీ, లేదంటే విమానాన్ని పోలినటువంటి మరొకటి ఎగిరినా కానీ అది రాడార్లో ఒకే రకమైనటువంటి గుర్తింపు ఉంటుంది. ఏదో ఒక విమానం లేదా ఏదో ఒక ఒక వాహనం, ఒక ఎయిర్ వెహికల్ అనేది మన గగనతలంలోకి ప్రవేశించింది అనేది మాత్రమే వాళ్ళ సిస్టంలో తెలుస్తుంది తప్ప ఆ విమానం ఏంటి, దాని సైజ్ ఏంటి, దాని టెక్నాలజీ ఏంటి, దాని రూపురేఖలు ఏంటి, దానికి ఏ కలర్ పెయింట్ వేశారు, అది ఏ రకంగా ఉంది, దాంట్లో ఉన్నటువంటి వ్యవస్థ ఏంటి, దాంట్లో ఉన్న పైలట్ ఎవడు, వాడి పేరేంటి, ఊరేంటి, ఇన్ని తెలిసే అవకాశం లేదు. ఏదో వచ్చింది, అది విమానం అనుకున్నారు, కూల్చేశారు. కూల్చేసిన మరుక్షణం భారత్ అద్భుతంగా వాటిని కనిపెట్టింది. ఏ రకంగా కనిపెట్టింది? వాళ్ళ రాడార్ ఎక్కడుంది, ఆ రాడార్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది, ఏ ఏ ప్లేస్లో ఆ రాడార్లు పెట్టారు, ఆ రాడార్ యొక్క రేడియస్ ఏంటి, మొత్తాన్ని ఒక్కసారిగా వాళ్ళ రాడార్లు యాక్టివ్ అయిన తర్వాత వాటి point to point, pin to pin అవి ఎక్కడున్నాయి ఏంటనేది కూడా పూర్తిగా కనుక్కోవడం జరిగింది. ఇక కనుక్కున్న తర్వాత నెక్స్ట్ దఫాలో బ్రహ్మోస్ క్షిపణులు వెళ్ళి ఆ రాడార్లు ఎక్కడెక్కడైతే పెట్టారో, ఏ ప్రాంతాల్లో అయితే వాటిని ఇన్స్టాల్ చేశారో వాటి మొత్తాన్ని ధ్వంసం చేసుకుంటూ వెళ్ళిపోయాయి. ఫేజ్ టూలో ఏకంగా వాళ్ళ యొక్క వాయు స్థావరాల మీదకి వెళ్ళి వాటన్నిటిని పూర్తిగా ధ్వంసం చేసేసాయి. ముఖ్యంగా రావల్పిండిలో ఉన్నటువంటి ఆ విమాన స్థావరం ఏదైతే ఉందో అది పూర్తిగా నామరూపాలు లేకుండా నాశనం అయిపోయింది. ఎలా అయింది? ఫస్ట్ ఒక డమ్మీ ప్లేన్లు మనం పంపించగానే వాళ్ళ రాడార్స్ యాక్టివేట్ అయిపోయాయి, వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ యాక్టివేట్ అయిపోయింది. దాని యొక్క గుట్టుమట్లు ఆనుపాన్లు మనం తెలుసుకోవడం జరిగింది. తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ బ్రహ్మోస్ క్షిపణులు పంపించి ఆ రాడార్లను టార్గెట్ చేసి రాడార్లను కొట్టేశారు. ఇక రాడార్లే కొడితే ఇంకేముంది, చిమ్మ చీకటి. చిమ్మ చీకటిలో ఒక బల్బు పెట్టి ఆ కాంతి ద్వారా మనం మొత్తం చూడొచ్చు. ఆ బల్బునే కొట్టేస్తే ఏముంటుంది, మొత్తం చీకటి. ఆ చీకట్లో మార్క్ చేసిన ప్రతి ఒక్క ప్రదేశాన్ని హ్యాపీగా అయితే రఫేల్ పంపించో లేదంటే బ్రహ్మోస్ క్షిపణులు పంపించో మొత్తానికి అన్నిటినీ ధ్వంసం చేసి పడేశారు. వాళ్ళ కళ్ళు గప్పటానికి పంపించినటువంటి ఈ డమ్మీ ఫ్లైట్లు ఏవైతే ఉన్నాయో, ఫ్లైట్లు లాంటి డ్రోన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూసి వాటిని కూల్చేసి మేము రాఫెల్ జెట్లని కూల్చేసాం అనేటటువంటి ఫీలింగ్లో పాకిస్తాన్ ఉండిపోయింది. ఒకటి కాదు, రెండు కాదు, మేము ఐదు జట్లు కూల్చాం, పది జట్లు కూల్చాం, పదిహేను జట్లు కూల్చామని చెప్పేసి కాలు రగిరేసుకుంది, మీసాలు మెలేసింది. ఇంకేముంది, భారత్కి పెద్ద ఎత్తున నష్టం చేశామని చెప్పేసి అమెరికా కాళ్ళు పట్టుకుని యుద్ధం ఆపినా సరే విజయోత్సవ ర్యాలీలు అంటూ రోడ్డు మీద పడ్డారు. ఇంతకు మించినటువంటి కామెడీ ఏదైనా ఉంటుందా? ఉండదు. సో ఈ నేపథ్యంలోనే ఈ అంశాన్ని చాలా తెలివిగా భారత్ కూడా ఉపయోగించుకొని సోఫియా ఖురేషి కానీ వ్యోమికా సింగ్ కానివ్వండి వాళ్ళ బ్రీఫింగ్లో చెప్పారు. ఆ తర్వాత త్రివిధ దళాధిపతులు పెట్టినటువంటి మీటింగ్లో కూడా చెప్పారు. అయినా సరే పాకిస్తాన్ పదే పదే మేము కూల్ చేసాం, కూల్ చేసాం, కూల్ చేసాం, కూల్ చేసాం అని చెప్పేసి ఒక అబద్ధాన్ని పదిసార్లు కాదు వంద సార్లు చెప్తే నిజమనుకుంటారని చెప్పేసి ప్రపంచం ముందు చెప్పటం, ప్రపంచ వేదికల మీద చెప్పటం అనేది పరిపాటిగా పెట్టుకుంది. దీన్ని చూసి భారత్లో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు కూడా, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కూడా, నిజంగానే మన రాఫెల్ జెట్లు పోయాయా, వాస్తవాలేంటి, ఒక మహిళా పైలట్ను కూడా మేము పట్టుకున్నాం, మా బందీగా ఉందని చెప్పేసి వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు, నిజమేంటని చెప్పేసి పదే పదే అడగటం మొదలుపెట్టారు. దానికి తోడు సింగపూర్లో ఒక అధికారిక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన సిడిఎస్ Chief of defence staff Anil Chauhan కూడా ఎస్ నిజమే, కొంత నష్టం జరిగింది, అది ఎంత మొత్తంలో జరిగింది ఏంటనేది నేను చెప్పలేను అని చెప్పేసి నర్మగర్భంగా ఒక కామెంట్ చేశారు. అయితే పాకిస్తాన్ చెప్పినట్టుగా పది కూల్చాం, పదిహేను కూల్చాం, ఐదు కూల్చాం, ఆరు కూల్చాం ఇవన్నీ తప్పు. అసలు మా యొక్క వ్యవస్థలను కానివ్వండి, మా క్షిపణులు కానివ్వండి, లేదంటే మా యుద్ధ విమానాలను కానివ్వండి ఎదుర్కొనేటటువంటి సీను సత్తా వాళ్ళకి లేదు. వాళ్ళు ఏదో చైనా ప్రోడక్ట్లు తెచ్చుకొని ఆ రోజు మమా అనిపించారు, ఆ చైనా ప్రోడక్టులు కూడా అంత సీన్ లేదని చెప్పేసి నిర్ద్వంద్వంగా తోసిపుచ్చుతూ ఒక క్లియర్ కట్ స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే ఆ స్టేట్మెంట్లో కూడా మాకు కొద్దిగా నష్టం జరిగింది అనేటటువంటి అంశాన్ని మాత్రమే పత్రికలు హైలైట్ చేశాయి తప్ప పాకిస్తాన్ చెప్పినట్టుగా అక్కడ ఏమీ జరగలేదు, పాకిస్తాన్ చెప్పినట్టుగా అక్కడ మేమేం కోల్పోలేదు, పాకిస్తాన్ చెప్పినట్టుగా మేమేం నష్టపోలేదు అనేటువంటి అంశాన్ని మాత్రం ఎందుకో పక్కన పెట్టేశారు. సో ఇంత రచ్చారభస జరగటానికి కారణం ఉంది. ఆ కారణమే మీడియా కానివ్వండి, ప్రతిపక్షాలు కానివ్వండి, వాళ్ళు పాకిస్తాన్ ట్రాప్లో పడిపోవటం, లేదా ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ముఖ్యమైనటువంటి అంశాన్ని మాత్రమే తీసుకొని అసలు మిగతా పాయింట్ల మొత్తాన్ని పక్కన పెట్టేయటం, దాని ద్వారా ఇంత గందరగోళం అయితే నెలకొంది. కానీ ఒక్కటి మాత్రం ధైర్యంగా చెప్పొచ్చు, మనల్ని ఎదుర్కొనేటటువంటి సత్తా, మన జట్లు కూల్చేయగలిగేటటువంటి సామర్థ్యం, మన వ్యవస్థలను నిర్వీర్యం చేయగలిగేటటువంటి సాహసం కానివ్వండి పాకిస్తాన్కి ఎక్కడా ఏ కోశానా లేవు, లేవు, లేవుగాక లేవు, రాసి పెట్టుకోవచ్చు. ఇది ఆపరేషన్ సింధూర్లో పూర్తిగా తెరవనటువంటి గది తాలూకు రహస్యం. మనం నష్టపోయాం అని అనుకునేటటువంటి అంశం వెనుకున్నటువంటి అసలు నిజం.